Welcome to C R B nine news.
N T R జిల్లా గంపలగూడెం మండలం ఆర్లపాడు మండల రైతు ఉపాధ్యక్షులు మందడపు ప్రసాద్ ఇటీవల కూటమి ప్రభుత్వంపై వైసీపీ నాయకులు చేస్తున్న విమర్శలకు ఘాటుగా స్పందించారు. ప్రజలు ఇచ్చిన స్పష్టమైన తీర్పును గౌరవించకుండా నిరాధార ఆరోపణలు చేయడం మానుకోవాలని, ప్రభుత్వం రైతు, కూలీ, పేదల సంక్షేమానికి కట్టుబడి ఉందని, చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలనుపై ఎప్పుడైనా ఓపెన్ డిబేట్కు రావడానికి సిద్ధంగా ఉన్నామన్నారు.
రైతన్నలందరికి కూడా మొన్న డబ్బులు రైతు బంధు వేసిండు. ప్రతి ఒక్క రైతుకు అరెకరం ఉన్నాయి, పాతిక ఉన్నాయి, ఐదు ఎకరాలు ఉన్నాయి, పది ఎకరాలు ఉన్నాయి. ఇరవై ఏళ్ళు లెక్క ప్రధానమంత్రి గారు మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇటు రాష్ట్రం తరపు నుంచి అటు మన దేశం తరపు నుంచి ప్రధాని గారు మరి ప్రతి ఒక్క రైతుకు మొన్న ఏడు వేలు వేశారు. బస్సు ఫ్రీ బస్సు పెట్టారు. గ్యాస్ మొద్దులు డబ్బులు కూడా పడ్డాయి. గ్యాస్ మొద్దులు ఫ్రీ మొద్దులు మూడు ఇచ్చారు. మరి అదే కాకుండా హై స్కూళ్ళు ఎంతో డెవలప్ చేసి ఇలా టీచర్లు అందరూ చాలా మెచ్చుకుంటున్నారు. చంద్రబాబు గవర్నమెంట్ వచ్చాక చాలా మాకు మంచిగా ఉందండి, మంచిగా చదవటానికి కూడా అవకాశం ఉంది. దీని గురించి మేము చాలా సంతోషపడుతున్నాం. ఆనాడు మమ్మల్ని ఇబ్బందులు సారా కొట్ల కాడ కాపలాలు పెట్టి లెట్రిన్లు కడిగించిండండి ఆనాడు. ఈనాడు మేము నెంబర్ వన్గా చంద్రబాబు గారి గవర్నమెంట్లో మేము ఆనాడు తప్పు చేసి ఓట్లేసినాం. ఈ వంతున పదిహేను సంవత్సరాలు అయిందాక కూడా మేము టీచర్లు కానీ ఉద్యోగస్తులు కానీ మేము ఓట్లేస్తాం. మేము ఏనాడు ఇంకా మర్చిపోయి ఇంకొకళ్ళకి ఓట్లు వేయమండి. మర్చిపోయి ఒక తడ బోల్తా పడ్డాం. ఆ బోల్తా పడ్డానందుకు ఇరవై సంవత్సరాలు మనం వెనక్కిపోయినాం. దాని గురించి ఇవాళ గవర్నమెంట్ మొత్తం అధోగతి. ఆట అక్కడ ఆ పోలవరం ప్రాజెక్ట్ ఆఫ్ చేసిండు, ఇక్కడ మూడు రాజధానులను దీన్ని ఆఫ్ చేసిండు.
మీ గంపలగూడెం మండలంలో అమ్మకి వందనం అందరికీ పడ్డాయండి. నలుగురికి నలుగురికి
మొత్తం ఒక్కళ్ళు కానీ ఇద్దరు కానీ నలుగురు కానీ ఐదుగురు ఉండా వచ్చేసినాయి, ఐదుగురికి పడ్డాయి.
ఐదుగురికి పడ్డాయి. అదే మీ గ్రామంలో అందరూ అదే మాట అన్నారు, ఐదుగురికి పడ్డాయి.
మా మా గ్రామం కాదండి, ఈ వంతున మన ఆంధ్ర రాష్ట్రంలో ఇటు శ్రీకాకుళం జిల్లా వేసుకొని గుంటూరు జిల్లా వేసుకొని ఎక్కడ అడిగినా కానీ ఇది తప్పు అనరు. ఈ జగన్మోహన్ రెడ్డి పెట్టుకుందాం రామంటే మేము ఆ తప్పేందో తేలితే ఇప్పుడు తిరుపతిలో మోసం చేసింది వాళ్ళు, లడ్డూలో కల్తీ కలిపింది వాళ్ళు, మరి రుషికొండని ప్యాలెస్ కట్టుకుంది వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి ఇంటికి తడికలు పెట్టి పన్నెండు వందల కోట్లు దుర్వినియోగం చేసింది వాళ్ళు.
ఇప్పుడు మీరు కూటమి ప్రభుత్వం నుంచి ప్రజలకు ఏమన్నా తెలియజేయగలుగుతారా?
మా కూటమి ప్రభుత్వం నుంచి ప్రతి ఒక్క రైతు కానీ, ప్రతి ఒక్క విద్యావంతుడు కానీ, ప్రతి ఒక్క ఉద్యోగస్తుడు కానీ ఇవాళ సంతోషంగా ఉంటున్నారు. ఆడపిల్లలు కానీ, చదువుకునే వాళ్ళు కానీ, IT employee కానీ, ఎంప్లాయ్ చేసింది మన నారా చంద్రబాబు నాయుడు గారు, మళ్ళీ ఇప్పుడు లోకేష్ గారు. అంత కష్టపడి అన్ని ఊళ్ళు తిరిగి ఈ ఆ వయసులో కూడా అంత కష్టపడుతుందంటే, ఆనాడు నువ్వు పరదాలు కట్టుకొని ఇంట్లోంచి బయటికి రాకుండా, ఒక కలెక్టర్లతో కూడా మీటింగ్ చేయకుండా నువ్వు ఇంట్లో కూర్చొని ఈ దొంగ మాటలు చెప్పి దొంగ రాజకీయం చేసిన నువ్వు నువ్వేనాడు బయటకు వచ్చి ప్రజల్లోకి వచ్చి చేయలా. ఈనాడు ప్రతి ఒక్క ఎస్సీల్లోకి పోతుండో, బీసీల్లోకి పోతుండో.